నమస్కారం. గత ఎపిసోడ్లో బిట్‌కాయిన్ అంటే ఏమిటి, అది ఎవరి అధీనంలోనూ ఉండదని తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు ప్రశ్న, బ్యాంకుల్లేని వ్యవస్థలో ఎవరు ఎవరికి ఎంత డబ్బు పంపారో బిట్కాయిన్కి ఎలా తెలుస్తుంది? దీని వెనక ఉన్న రహస్యం ఒక సాధారణ ఉదాహరణతో తెలుసుకుందాం. మనమందరం కలిసి ఒక పెద్ద పబ్లిక్ లెడ్జర్, అంటే అందరూ చూసే ఒక రికార్డు పుస్తకం రాస్తున్నాం అనుకుందాం. ఎవరైనా బిట్కాయిన్ను ఒకరి నుంచి మరొకరికి పంపినప్పుడు ఆ లావాదేవీని ఈ పుస్తకంలో రాస్తాం. నేను మీకు ఒక బిట్కాయిన్ పంపితే మన అందరి పుస్తకంలో ఎక్స్వైజెడ్ అనే వ్యక్తి పీక్యూఆర్ అనే వ్యక్తికి ఒక బిట్కాయిన్ పంపారు అని రాస్తాం. ఈ పుస్తకం కేవలం నా దగ్గరో మీ దగ్గరో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేలాది కంప్యూటర్లలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ రికార్డు పుస్తకం కాపీని కలిగి ఉంటారు. ఇప్పుడు ఈ పుస్తకంలో ఒకసారి ఒక లావాదేవీ రికార్డైన తర్వాత దాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఎందుకంటే నేను నా పుస్తకంలో మార్చడానికి ప్రయత్నిస్తే మిగిలిన వేలాది కంప్యూటర్లలోని పుస్తకాలతో అది సరిపోలదు. అప్పుడా మార్పు తప్పు అని సిస్టమ్ గుర్తించి దాన్ని అంగీకరించదు. ఈ రికార్డు పుస్తకాన్నే మనం బ్లాక్ చైన్ అని పిలుస్తాము. అంటే ప్రతి లావాదేవీను ఒక బ్లాక్, అంటే ఒక గ్రూప్ ఆఫ్ లావాదేవీలు అనుకోండి, లో పెట్టి ఆ బ్లాక్లను ఒకదానికొకటి గొలుసులాగా కలుపుకుంటూ వెళతారు. అందుకే దీని పేరు బ్లాక్ చైన్. మరి ఈ లావాదేవీలను ఎవరు ధృవీకరిస్తారు? ఈ పనిని మైనింగ్ చేసేవాళ్లు చేస్తారు. మైనింగ్ అంటే కొన్ని శక్తివంతమైన కంప్యూటర్లు చాలా కష్టమైన గణిత సమస్యలను పరిష్కరిస్తాయి. ఆ సమస్యను పరిష్కరించినప్పుడు వాళ్లు కొత్త బ్లాక్ను బ్లాక్ చైన్కు జోడిస్తారు. దీన్ని మీరు ఒక పెద్ద గ్రంథాలయానికి వచ్చిన కొత్త పుస్తకాలను జాగ్రత్తగా పరిశీలించి వాటిని అల్మరాలో భద్రపరిచే లైబ్రేరియన్లాగా ఊహించుకోవచ్చు. ఈ పని చేసినందుకు ఆ మైనింగ్ చేసేవారికి కొత్తగా సృష్టించిన బిట్కాయిన్లు రివార్డుగా లభిస్తాయి. అది సంగతి. ఈ ఎపిసోడ్లో మనం రెండు ముఖ్య విషయాలు తెలుసుకున్నాం. మొదటిది, బిట్కాయిన్ లావాదేవీలు బ్లాక్ చైన్ అనే పారదర్శక రికార్డు పుస్తకంలో నమోదవుతాయి. రెండవది, మైనింగ్ చేసేవారు ఈ లావాదేవీలను ధృవీకరిస్తారు. ఇప్పుడు బిట్కాయిన్ ఎలా పనిచేస్తుందో మనకొక స్పష్టమైన అవగాహన వచ్చింది. మరి ఈ అనామిక బిట్కాయిన్ను ఎవరు సృష్టించారు? దాని కథేంటి? ఈ ఆసక్తికరమైన ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్లో కలుద్దాం. ధన్యవాదాలు.